ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి, ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
Hi hello welcome to New T V Telugu. నేను మీ అమృత. సో ఈ రోజైతే మనం మనకు ఏపీ ఎలక్షన్స్లో అయితే ఒక ఒక నెలలో అయితే ఏపీ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. సో ఈ క్రమంలో వైసీపీనే మళ్ళీ అధికారంలోకి రాబోతుందా రెండు వేల ఇరవై నాలుగులో, లేదా టీడీపీ అలాగే జనసేన ఉమ్మడిగా కలిశారు కాబట్టి వాళ్ళిద్దరూ రాబోతున్నారా అనేది అసలు ప్రజల నాడి ఎవరి వైపు ఉంది, ఎవరికి మద్దతు తెలపాలనుకుంటున్నారు అనే తెలుసుకునే క్రమంలో మనమైతే ఈరోజు తెలుసుకుంటున్నాం. సో ఎవరి ఎవరి వైపు ఎక్కువ మద్దతు తెలుపుతారో మనం ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటి బాబాయ్?
సంగమనాయుడు.
సంగం నాయుడు గారు. సో మనకి ఏపీలో అయితే ఇంకా ఇంకొక నెలలో అయితే ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో మీరు మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎంగా ఉండాలనుకుంటున్నారు వచ్చే ఎన్నికల్లో?
దానికేముంది, విజయలక్ష్మి ఎవరికి కోరిస్తుందో చెప్పలేము. సరైన పోటీ బొండా బొమ్మను మామూలుగా ఎల్లంపల్లి సరైన వాళ్ళే. ఎవరు వచ్చినా ఎక్కువ ఓట్ల మీద రారు, సమానంగా ఒక ఐదు ఐదు వేలు ఓట్ల మీద వస్తారు. ఆయన మంచోడే, ఈయన మంచోడే, ఎవరు వస్తారో చెప్పలేము. విజయలక్ష్మి ఎవరు కోరిస్తుందో చెప్పలేము. అది ప్రజల నిర్ణయంలోనే ఉంది.
మరి ఈ అంటే విజయవాడ సెంట్రల్లో వెల్లంపల్లి గారును అలాగే బోండా ఉమా గారు రాబోతున్నారు కదా, సో మీరు ఎవరు అభివృద్ధి ఎవరిని రావాలని మీరు కోరుకుంటున్నారు?
మేము మా కోరిక కోరికలు లేవు, ఎవరు వచ్చినా మాకు సమానమే. మాకు ఈయన వచ్చినా మంచోడే, ఆయన వచ్చినా మంచోడే. సరైన వ్యక్తులు ఇద్దరూ పనిచేసిన వాళ్ళే, కష్టపడిన వాళ్ళే, సేవకులే.
ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరిని చూడాలనుకుంటున్నారు? టీడీపీనా లేదా అంటే చంద్రబాబు నాయుడు గారా, లేదంటే పవన్ కళ్యాణా, లేదా మళ్ళీ జగన్ గారిని చూడాలనుకుంటున్నారు?
ఆయన జగన్ కూడా ఇప్పుడు బాగానే పరిపాలన ఇస్తాడు, చంద్రబాబు నాయుడు అప్పుడు బాగానే పరిపాలించాడు. ఈ ఎవరు ఇప్పుడు వస్తారో చెప్పలేము. మంచి నిర్ణయాలతో ఉన్నారు అందరూ.
మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు? అంటే ఎవరు వీళ్ళు వస్తే మాకు అభివృద్ధి చెందుతుంది, మాకు పథకాలు వస్తాయని మీరు?
మాకు అలా మాకు అలాంటివి లేవు, ఎవరు వచ్చినా సమానమే మాకు.
అంతేగాని వీళ్ళు రావాలి వాళ్ళు రావాలని మా కోరికలు లేవు. వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఎవరు వస్తారో చెప్పలేము.
మరి ఇప్పుడు జగన్ అయితే పరిపాలన జరుగుతుంది కదా, జగన్ పరిపాలనలో మీకు అన్ని అంతే సక్రమంగా అంటే పథకాలు అందడం కానీ అభివృద్ధి కానీ అన్నీ చూసారా?
బాగానే బాగానే ఉంటున్నాయి, బాగానే ఉంటున్నాయి, బాగానే పరిపాలనిస్తాడు. కాకపోతే అప్పుడప్పుడు ఉంటాయి చిన్న చిన్న తప్పులు, దానికేముంది, ఎవరు వస్తారో చెప్పలేము.
ఓకే.
మేము ఎవరు పలానా వాళ్ళు రావాలని మా కోరిక ఉండదు. ఎవరు వచ్చినా సమానమే, ఎవరు వచ్చినా మాకు అభివృద్ధి చేస్తారని అందరూ కష్టపడుతున్నారు. ఇద్దరును, చంద్రబాబు నాయుడు కష్టపడ్డాడు, జగన్మోహన్ రెడ్డి కూడా కష్టపడతాడు. అన్ని పథకాలని ఇవని అవని ఎవరి వల్ల అయినంత వాళ్ళు బాగానే చేస్తున్నారు.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు ఏమైనా అందుతున్నాయా?
అంతని అమ్మ
సక్రమంగా వస్తున్నాయా ప్రతి?
సక్రంగా వస్తున్నాయి.
ఓకే.